Hello guys, it's time party. ఈ బ్యూటిఫుల్ గర్ల్స్ అందరూ నా స్కూల్ ఫ్రెండ్స్ అనమాట. ఈరోజు Ruchika bride to be. So let's get into the video. ఈ చిన్న cute and sweet bride to be వచ్చేసి గాయత్రి అరేంజ్ చేసింది అనమాట రుచికకి. సో మేమందరం అక్కడికి వెళ్ళి బ్రైడ్ టు బి సెలబ్రేట్ చేయబోతున్నాము. మంచి కేక్ తెప్పించింది, ఆల్మండ్ కేక్. చూడ్డానికి అయితే వెరీ డెలిషియస్ కనిపిస్తుంది, ఎప్పుడు తిందామా అని. కానీ నా దౌర్భాగ్యం ఏంటంటే అది నాన్ వెజ్ కేక్. నేను వెజిటేరియన్ కాబట్టి నాకు తినలేదు. మా స్కూల్ ఫ్రెండ్స్ అందరూ ఎక్కడున్నా ఏం చేస్తున్నా ఎక్కడన్నా వచ్చి కలవాలి అంటే అది ఈట్ ఎంజాయ్. ఈట్ ఎంజాయ్ మా అడ్డాలాగా అనమాట. సో అక్కడ నుంచి ఈ కేక్ మేము వెళ్ళక ముందు అయితే ఆల్రెడీ అన్నీ రెడీ చేసి ఉన్నాయి. సో ఈ బిర్యానీ కూడా తెప్పించారనమాట. ఈ బిర్యానీ కూడా మా స్కూల్ మేట్ అంటే మా జూనియర్ మెట్టూస్ కిచెన్ నుంచి. And here is the bride to be, she is Ruchika. తనే అనమాట ఈరోజు heroine. Let's all wish congratulations to our bride to be. Advance happy married life కూడా చెప్పిద్దాము. నాకు తెలిసి ఈ వీడియో చూసిన తర్వాత నన్ను కుక్కను కొట్టినట్టు కొడుతుంది. అంటే కొట్టడం ఒకవేళ కొట్టకపోయినా కూడా బాగా తిట్టుకుంటాను నన్ను, ఎందుకంటే అంత లేట్గా రిలీజ్ చేస్తాను. దాని పెళ్ళి అయిపోయింది ఇప్పటికి యాక్చువల్లీ. కానీ ఇవన్నీ మా మెమొరీస్, ఖచ్చితంగా షేర్ చేసుకోవాలి అని అనుకున్నాను అనమాట. అందుకని యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్నాను లేట్ అయినా సరే అని. ఫస్ట్ మేము ఫిక్స్ అయిపోయినాం అనమాట. ఆ బ్యాక్ డ్రాప్ ముందు first bride to be dance చేయాలి, ఇంకెవరు రావద్దని చెప్పి. సో గాయత్రి చీరప్ చేస్తుంది. నెక్స్ట్ తన పెళ్లి కూడా ఉందన్నమాట. So wish congratulations and all the best, all the best and advance happy married life. So తినే అనమాట ఆంటీ, రుచిక వాళ్ళ మమ్మీ. చాలా ఫ్రెండ్లీ ఉన్నారు మాతో. అరుణి నన్ను మేమిద్దరం మ్యారీడ్, మాకు చిన్న పాప ఉంది కదా, సో అందుకని మమ్మల్ని ఇంకా కేరింగ్గా చూసుకున్నారు. ఆ ఫొటోస్ దిగుతున్నంత సేపు కూడా మా రుచిక పసపిట్టలా ఏదైతే మాట్లాడుతూనే ఉందన్నమాట. నేను నా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఆ మాట్లాడుకుంటున్నంత సేపు నేను గ్రియాతో ఆడుకుంటూ అట్లా చేస్తున్నాను అనమాట. ఇంకా మ్యూజిక్ కూడా స్టార్ట్ చేశారు. మ్యూజిక్ స్టార్ట్ చేస్తూ అందరితో ఎంజాయ్ చేసుకుంటూ పాత పాత అన్నీ మాట్లాడుకున్నాం. స్కూల్ ఫ్రెండ్స్ అంటే అంతే ఉంటుంది కదా మరి, అస్సలు మర్చిపోలేము అనమాట ఆ moments. Some of my friends they don't want come in the video, so వాళ్ళని కొంచెం బ్లర్ చేసిన అనమాట. సారీ చెప్పలే, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, సారీ చెప్పని అవసరం లేదు. మనకి మ్యూజిక్ పెడితే ఎక్కడ ఇంకా ఆగమన్నమాట, ఆ మ్యూజిక్తో వెళ్ళిపోతాం. మనకు పార్ట్నర్ ఉన్నా లేకపోయినా అదేం అవసరం లేదు. సో నేను సారికా వరల్డ్లో ఉంటాం మొత్తం. ఇంకా మా రుచిక దాన్ని పొట్టి పొట్టి చేతులతో కేక్ కట్ చేసింది. కేక్ కట్ చేసిన తర్వాత అందరం తిని నేను దానికి పెట్టా, నేను తినలేదు యాజ్ యూజువల్, నేను వెజిటేరియన్, నేను తినను. ఇంకా మా స్కూల్ దోస్తు ఇంకోటి వచ్చిండు, మా క్లాస్మేట్. వాడైతే వాడు రాడంట వీడియోలో, వాడిని మొత్తం బ్లర్ చేయాలంట. కానీ అన్ని వీడియోలో వచ్చి దూరి మాత్రం పెంట పెంట చేసిండు. వాడే వీడియో తీస్తున్నాడు.
చిన్నప్పుడు రెండు జడలు వేసుకుని స్కూల్ డ్రెస్ వేసుకునే వాళ్ళు పెద్ద అయిన తర్వాత చాలా చేంజ్ అయిపోతారు కదా. మన ఫ్రెండ్స్ ఫ్రెండ్సే అయిపోతారు. ఏంది ఇంత చేంజ్ అయిపోయింది, మన ఫ్రెండే కదా, అరే ఈమె ఆమె కదా, ఆమె ఈమె కదా అని గుర్తు తెచ్చుకోవాల్సి వస్తుంది. సో ఇంకా మేము తిండాలు తినిపించుకోవడాలు అయిపోయిన తర్వాత ఆంటీ వచ్చి అందరికీ కేక్ ఇచ్చారనమాట. ఇంకా అరుణ్కి బిర్యానీ సర్వ్ చేశారు ఆంటీ. నేను కాసేపు బిర్యానీ ఎత్తుకున్నాను. ఇది మెట్టస్ కిచెన్ నుంచి అంట, మా జూనియర్ వాళ్ళది క్లౌడ్ కిచెన్ అంటే చాలా బాగుందంట. మా రుచిక పెళ్లి డేట్ దగ్గరకు వచ్చిందని ఇంకా ఆంటీ అందరి టెండెన్స్ని ఖాళీ చేయించారనమాట. అట్లా దొరికిన రూమే ఇది, ఇది వాళ్ళ ఇల్లే. సో చాలా ఫ్రీ ఉంది మాకు, స్పేషియస్ అంటే చాలా వీలుగా ఉందన్నమాట, ఫ్రెండ్ ఇల్లే కాబట్టి. సో ఇంకా లేట్ అయిపోయిందని ఆంటీ అందరికి వడ్డిస్తున్నారు. అన్ని టైప్స్ ఆఫ్ బిర్యానీ ఉందన్నమాట ఇక్కడ. ఒక మేక, ఒక కోడి, అదే బిర్యానీలు. నెక్స్ట్ నాకు వెజ్ బిర్యానీ తెప్పించింది, ఇంకా వెజ్ మంచూరియా తెప్పించింది. ఇంకా మా క్యూటో తినేసి నాకు తినమన్నాడు అనమాట. వీడు అఖిల్, వీడు కూడా మంచిగా సెట్ అయ్యాడు ఇప్పుడు. ప్రైమ్ ఫోకస్ అని వాడికి ఒక సపరేటెడ్ డెంటల్ ఉందన్నమాట కృష్ణనగర్లో, మంచిగా రన్ అవుతుంది. And on the same day ఈరోజు నీరజ బర్త్డే కూడా అనమాట.
Happy birthday to you, Neerja. Thank you. Happy birthday to you.